C.P.I అగ్రనేత, మాజీ పార్లమెంటు సభ్యులు సురవరం సుధాకర్ రెడ్డి మృతి పట్ల కమ్యూనిస్టు పార్టీ నేతలు సంతాపం తెలిపారు. దేశం ఓ కీలక నేతను కోల్పోయిందని, ఆయన ఆశయాల అనుగుణంగా ముందుకు వెళతామని పేర్కొన్నారు. అనారోగ్యంతో గచ్చిబౌలిలోని కేర్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మృతి చెందిన సురవరం సుధాకర్ రెడ్డి కుటుంబ సభ్యులను C.P.I జాతీయ ప్రధాన కార్యదర్శి D. Raja, M.L.A Kunamneni Sambasivarao, C.P.I జాతీయ కార్యదర్శి నారాయణ, ప్రెస్ అకాడమీ చైర్మన్ శ్రీనివాసరెడ్డి తదితరులు పరామర్శించారు. సుధాకర్ రెడ్డితో వారికున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుని కన్నీటి పర్యంతమయ్యారు. రాత్రి 9 గంటల సమయంలో సుధాకర్ రెడ్డి మృతి చెందినట్లు వైద్యులు తెలపగా, ఆయన నేత్రాలను L.V ప్రసాద్ కంటి ఆసుపత్రికి దానమిచ్చారు. కేర్ ఆసుపత్రికి చేరుకున్న L.V ప్రసాద్ వైద్య బృందం నేత్రాలను సేకరించింది. అనంతరం పార్థివ దేహాన్ని కేర్ ఆసుపత్రిలో ఉన్న మార్చురీలో ఉంచారు. సుధాకర్ రెడ్డికి నిఖిల్, కపిల్ ఇద్దరు కుమారులు ఉండగా, పెద్ద కుమారుడు నిఖిల్ అమెరికాలో ఉంటున్నారు. ఆయన వచ్చేందుకు ఇవాళ సాయంత్రం అవుతుండటంతో మార్చురీలోనే పార్థివ దేహాన్ని ఉంచాల్సి వచ్చింది. సాయంత్రం.